నీ ఎక్స్ లవర్తో వెళ్ళావు? కొట్టు కొట్టు.
గ్యా ఎలా ఉంది సనా? సిరిగిపోయింది ఇక్కడ, బాగా లూజ్ అయిపోయింది సనా.
ఏ ఇప్పుడు టైట్గా ఉండాలేటి?
ఇక్కడ లూజ్ అయిపోయింది అరింగిరాలు. బా ఇల్లంతా నొప్పులే. కాళ్ళకి.
నేను మళ్ళీ ఒక విషయం అడుగుతాను, కోపగించకన్నా నార్మల్గా సమాధానం చెప్పండి, అర్థమైందా? సీరియస్ అయ్యారు అనుకో బాగోదు, అస్సలు బాగోదు.
ఏడు సీరియస్ అయితే బాగోదు? ఏడు సీరియస్ అయితే బాగోదు? దేని గురించి?
నేను అడుగుతాను ఒక విషయం, ఒక విషయం అడుగుతాను నీకు, అది మాత్రం నువ్వు సమాధానం చెప్పాలి, నువ్వు సీరియస్ అవ్వకు, అర్థమైందా?
దేనికి?
దేని గురించో.
అడుగు అడుగు.
నిన్నంతా ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఆడుకోవడానికి వెళ్ళినా.
నిన్న ఎక్కడికి వెళ్ళారని అడిగాను.
ఎక్కడికి వెళ్తానా? సర్వీస్కి వెళ్తానా?
సర్వీస్కి వెళ్ళారా ఇంకెక్కడికైనా వెళ్ళారా?
ఎక్కడికి వెళ్తాను సనా?
ఎక్కడికి వెళ్తారా? నిన్న ఒక అమ్మాయిని వేసుకుని అక్కడికి వెళ్ళారు.
ఒక అమ్మాయిని కాదు, వంద మాయ వంద మందిని చేసుకుని వెళ్ళాను.
వంద మందిని కాదు, రెండు వందల మంది వేసుకుని అయినా వెళ్తావు. అలాంటప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు పెళ్ళి?
చేసుకోవడం ఏంటే?
నువ్వు అడిగిన నేను సమా నేను అడిగాను ఏంటి సమాధానం? క్వశ్చన్ అడిగాను ఒకటి, నువ్వు చెప్పిన సమాధానం ఏంటి నాకు ఏంటి అర్థం అవ్వలేదు.
నీకు తాపులు కేలైనట్టుంది సనా.
దేనికి తంతవు?
ఏ అమ్మాయిని తీసుకుని వెళ్ళాను అంతను?
దేనికి తొంతవు?
ఏ అమ్మాయిని తీసుకుని వెళ్ళాను?
దేనికి తొంతవు?
నువ్వు ఏ అమ్మాయిని తీసుకుని వెళ్ళాను అంతను?
ఏ అమ్మాయి నీకు తెలీదా? తీసుకెళ్ళి నువ్వు నీకు తెలీదా?
అరే వంద మందిని తీసుకుని వెళ్ళాను, అందులో ఎవరే?
వంద మందిని గురించి మాట్లాడలేదు నేను, అందరి గురించి మాట్లాడలేదు, ఒక అమ్మాయి గురించి మాట్లాడాను. ఆ అమ్మాయి గురించి చెప్పు సమాధానం.
ఎప్పుడు ఒక అమ్మాయి ఎవరిని తీసుకుని వెళ్ళాను?
అది నిన్ను అడుగుతున్నాను నేను.
ఎప్పుడు?
నిన్న
నిన్న. నిన్న నేను ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళాను. బాగుందా?
మొన్నలాగే ఫోను అక్కడ ఉంది, ఫోన్ వచ్చింది, మాట్లాడావు, అక్కడ పెట్టావు. మళ్ళీ నేను ఆ నెంబర్ చూస్తేప్పుడు ఆ నెంబర్ కనిపించదు, డిలీట్ చేస్తావా? ఆ విషయాలు అడిగితే నేను ఇచ్చేస్తావు.
కంట్రోల్ చేసుకుంటున్నాను.
దేనికి కంట్రోల్ చేసుకుంటావు? దేనికి కంట్రోల్ చేసుకుంటావు?
ఎప్పుడే నెంబర్ చూసా, ఎప్పుడు ఫోన్ వచ్చింది అన్నా?
మొన్న
వస్తే ఆ!
ఏటొస్తాయి?
మరి ఫోన్ వస్తే మాట్లాడాల్సింది కదా!
నేను నువ్వు మాట్లాడావు కదా, నేనే మాట్లాడతాను. మళ్ళీ మాట్లాడావు కదా అని అడుగుతాను.
మరి మాట్లాడినప్పుడు ఎవరైనా అడిగితే చెప్తాను కదా!
మాట్లాడు. నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఎప్పుడు సనా?
నిన్న కాక మొన్న
మరి ఆ కాదు సనా, ఫోన్ వచ్చింది మాట్లాడాను అన్నావు. మరి ఆ రోజు అడగొచ్చు కదా ఎవరా ఏంటనేది.
ఎవరా ఏటనేది అడగాల.
ఆ!
నెంబర్ చూసాను కదా, నెంబర్ లేదు కదా, నెంబర్ ఏంటి?
నీకు నెంబర్ ఎందుకే? నీకు ఫోన్ వచ్చింది కదా, ఎవరని అడిగితే నేను సమాధానం చెప్తాను కదా!
నేను నేనెందుకు అడిగితే నీ ఫోన్ అంటుకోకూడదా?
అంటుకో, ఎవరొద్దన్నారు నిన్ను?
మరి అడుగుతాను కదా అనేసి
ఆ?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. అది అడిగిన దానికి మాత్రమే చెప్పు సమాధానం. సీరియస్ అవ్వవా?
ఇప్పుడు నేను సీరియస్ కాదు, నువ్వు సీరియస్ అవుతున్నావు.
బాగోదు.
అర్థమైందా?
నేను ఏటి అడుగుతున్నాను? నేను ఏటి అడుగుతాను, ఏటి సమాధానం చెప్తున్నావు నువ్వు?
నేను ఏ- కాదు సనా, నే ఆ?
నువ్వు అడుగు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. తీసుకెళ్ళావా లేదని అడిగాను నిన్ను.
సనా, జోక్స్ చేస్తాను, కామెడీ చేస్తాను, నాకేం అర్థం అవ్వట్లేదు. బుర్రకని తిరిగింది ఏమన్నా?
నీతో నేనెందుకు నీతో నేను ఎందుకు కామెడీ చేస్తాను?
నీకు ఎవరు చెప్పారు? పోనీ నీకు ఎవరు చెప్పారు?
నాకెవరో చెప్పారు, నీకు అనవసరం, నీకు అనవసరం, అది నీకు అనవసరం.
ఆ?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు వెళ్ళావా లేదా అంతే.
తాపులకి ఏలైనట్టుంది నీకు.
దేనికి తా తాపలు తింటావు? దేనికి కొడతావు నువ్వు? కొడితే ఇక్కడ ఎవడు ఊరుకున్నాడు, ఎవడు లేడు. అర్థమైందా?
ఇప్పుడు పలానా దగ్గరికి వెళ్ళాను అంటున్నావు, చూసాను అంటున్నావు.
నేను చూసాను అనలేదు, వేరే వాళ్ళు చెప్పారని చెప్పాను నేను.
ఆ, వేరే వాళ్ళ? ఎవరు?
ఎవరో చెప్పారు, నీకు నీకు అనవసరం అది.
సార్ నేను తీసుకెళ్ళలేదు సార్ ఏమన్నా. అర్థమైందా? నీకు సమాధానం దొరికిందా?
నాకు సమాధానం వేరే వాళ్ళు చెప్పారు, నువ్వు చెప్తే అయిపోదు ఆ సమాధానం. చూసారని చెప్పాను, నువ్వు ఇప్పుడు అబద్ధం చెప్తావు. మొన్న ఫోన్లాగే అబద్ధం అయి అయిపోద్ది.
ఏడిదే నీ బాధ?
నా బాధ ఏంటి కాదు, నేను సమాధానం చెప్పని చెప్పాను.
ఆ, ఏటి సమాధానం చెప్పాలి నీకు?
నా బాధ
నేను దేనికి వెళ్ నేను ఏ పని మీద వెళ్తాను, నువ్వు ఏటి అడుగుతున్నావు నువ్వు?
నేను ఏదో అడుగుతున్నాను, నీకేంటి అవసరమా?
ఆ, ఏటి అవసరం?
నీకు అవసరం, నాకు అవసరం అది. నువ్వు చెప్పు ఆ సమాధానం.
ఏటి అవసరం నీకు? ఏటి అవసరం నీకు? ఆ?
నేను అడిగిన సమాధానం చెప్పాను, నీకేంటి అవసరం అని అడుగుతాను. నాకు కాకపోతే ఇంకెవరికి అవసరం?
నేనెవరిని తీసుకెళ్ళడం ఏంటి? నువ్వేం బుర్రగాని తిరుగుతుంది నీకేమైనా?
నాకే బుర్ర తిరగలేదు, బాగానే ఉన్నాను.
ఆ, మరి ఎవరో చెప్పిన మాటలు ఎలా నమ్ముతావు నువ్వు?
నమ్మాల్సి వచ్చింది కాబట్టి నమ్ముతున్నాను.
ఏంటి నమ్మడం? తిరగడానికి వెళ్తాన్నా?
ఏమో ఎవరో తెలుసు.
తిరగడానికి వెళ్తాన్నా? తిరగడానికి వెళ్తే నీకు ఇంట్లో డబ్బులే ఎలాగొస్తానే?
డబ్బులే పక్కనెట్టు. నువ్వు నువ్వు డబ్బుల కోసం వాటి కోసం నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
మరి ఎవ తగిలిందనుకో, అర్థమైందా?
కొట్టు కొట్టు.
లోపలికి ఏలైంది బాగానా.
దేనికి ఎలా అవుతుంది తాపులు చెప్పు.
నాటకాలు చేస్తాను సనా?
నాటకాలు గీటకాలు అనుకో, అర్థమైందా? నీ దగ్గర నేను ఎందుకు నాకు
ఇంకో తంతే గెద్దలాగా ఎగిరిపోతావు చెప్తాను మరి.
అవసరం లేదు, నేనే వెళ్ళిపోతాను.
నీకు దెబ్బలు కేలైనట్టుంది సనా.
దేని కొడతా చెప్పు?
కొట్టమేంటే ఇప్పుడు ఎవరితో వెళ్ళాను నేను?
ఎవరితో వెళ్ళావు? నీ ఎక్స్ లవర్తో వెళ్ళావు.
ఎక్స్ లవరా? ఏం కొత్త లవరా అనుకోవచ్చు కదా.
కొత్త లవరా అది కాదు, నీ ఎక్స్ లవర్తో వెళ్ళావు.
ఎక్స్ లవర్తో వెళ్ళానా? తలపై తలపైరా. ఏ ఎక్స్ లవరా? ఏం పేరు ఎక్స్ లవర్ది?
పేర్లు గీర్లు నాకు నీ నాకెందుకు? నువ్వు వెళ్ళావా లేదా? నాకు ఎవరో చెప్పారు, ఒకరు చెప్పారు, అది క్లారిటీ కావాలి నాకు, అర్థమైందా?
ఇంకో మెడకాయ మెడకాయ ఉండదు చెప్తాను.
దేనికి ఉండదు? అడిగినందుక? నిజాలు అడిగినందుకు నీకు ఉండదు అంటున్నాను.
ఎవరు చెప్పారు ఏంటి? ఎవరు చెప్పడం ఏంటి? నన్ను వచ్చి అడగడం ఏంటి?
నిన్ను కాకపోతే ఇంకెవరిని అడుగుతాను చెప్పు? నిన్ను కాకపోతే నేను ఇంకెవరిని అడుగుతాను?
సనా వంద మందిని ఎక్కించుకొని వెళ్ళాను సనా, వంద మందిని ఎక్కించుకొని వెళ్ళాను నేను. ఎవరినైనా ఏం చెప్పాలి
ఎవరిని ఏమీ చెప్పవసరం లేదు.
మరి? డాడీ అందరు తలిపే డాడీ, వంద మంది వెళ్తానే ఏంటి చెప్పాలి నీకు?
ఏ భార్యకి చెప్పవా? ఇది చెప్పువా?
బాగా వచ్చింది. ఎక్కించిన వాళ్ళందరి పేర్లు ఊర్లో అడుక్కుని వెళ్తాను నేను. ఊర్లో ఎంత అడుక్కుని వెళ్తాను, పేర్లు కూడా అడుక్కుని వెళ్ళాలా నీకు చెప్పాలా?
అడగాలి అడగాలి అడగాలి.
ఏమని ఏమని అడగాలి?
ఎక్కించిన
అమ్మ నీ పేరేం పేరేనా చెప్తారు.
ఎందుకు తంతారు? ఎందుకు తంతారు?
గ్యారంటీ నీకేమైనా?
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను, అర్థమైందా?
పుట్టింటికి వెళ్ళిపోతావా? వెళ్ళరా నువ్వు, వెళ్ళి రాసానా? ఎవరు చెప్పారు నీకు? ఇంటికి
నాకెవరో చెప్పారు, చెప్ప ఎవరో చెప్పారని చెప్పు.
ఎవరు చెప్పారు సనా? ఎవరో నాకు చెప్పు.
నీకు చెప్పవసరం లేదు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పు మరి చెప్తేనే కదా సనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పనమ్మా ఎవరితో చూసావు ఏడు చూసావు అని అడుగుతాను.
నీకు నువ్వు చెప్పవసరం లేదు, నువ్వు అడగవసరం లేదు. నాకు నాకు చెప్పారు కదా, అర్థమైందా?
తగిలిందనుకో మరే
చెయ్యి మ్యాథ్ చెయ్యి చేసుకున్నా మా అమ్మ వాళ్ళ ఇంటికి.
ఏడదా చేయి చేసుకో చిరాగ్గానా? ప్రాంక్ వీడియోలోనా ఏంటి వీడియోలోనా?
Sorry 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 sorry
టాపులు తింటే బాగున్నా చిరాగ్గానా? తిందు గట్టిగా టాపులు.
sorry sorry sorry.
Hello guys,
Prank video అట. ఈ కెమెరా ఎక్కడెట్టు? ఇది ఎక్కడెట్టు? అందుకే నేను బట్టలు ఎట్టు దాచేసావు అది. ఏది ఎక్కడెట్టు కెమెరా? అమ్మా
హలో హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన మీద ప్రాంక్ చేశాను, ఏమంటాడనేసి చాలా చాలా భయం,
ఏమంటాడు కాదు, జస్ట్లో తప్పుకున్నావు, లేకపోతే గోడ మీద ఎక్కడ ఇచ్చిన
చాలా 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 భయం వేసింది. కానీ ఆ ఎమోషనల్ ఎలా ఎలా రియాక్ట్ అవుతాడా అనేది భయం భయం వేసింది.
రియాక్ట్ కాదు. వెళ్దు మీ పుట్టింటికి ఇప్పుడు పరిగెట్టుకొని.
నిజంగానా? వెళ్ళిపోతే వెళ్ళిపోతానా, భయం ఏంటి?
వెళ్ళిపో, నేను కూడా ప్రశాంతంగా ఉంటాను.
ఉండు. ఇప్పుడు నేను ప్రశాంతంగా లేవైతే చెప్పు.
ఎక్కడున్నా ఇచ్చావు ప్రశాంతంగా?
గేటు ప్రశాంతత లేవు. మీరు అమ్మాయితో తిరుగు అంటే ప్రశాంతంగా ఉంటాడనమాట. ప్రశాంతంగా మీరు అమ్మాయితో తిరిగితే నా నేను ఉంటాట ప్రశాంతత లేదట, పుట్టింటికి వెళ్ళిపోవాలంట.
ఆ ఊహ ఎంత బాగుంది కదా.
ఊహలన్నీ బాగానే ఉంటాయి, తర్వాత ఉంటుంది.
ఏంటుంటుంది
ఈ కెమెరా ఆగిపోయిన తర్వాత ఉంటుంది, ఇప్పుడు కాదు.
ఏంటి?
చూడండి రియాక్షన్ చూడండి. సరే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. సరే ఫ్రెండ్స్,
మీరు తాపులు అనవసరంగా తప్పు పోయింది, జస్ట్లా తప్పు పోయింది.
అంత లేదులే కానండి, అంత లేదు.
ఒకటి ఇచ్చినా బాగున్ను.
Bye bye.
తాపులు తినే ప్రాంక్ చేసావు, మొత్తానికి తినలేదు, ఆపేసింది.
ఇప్పుడు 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 ఈ వీడియో ఆగిపో ఈ వీడియో ఆగిపోద్దా చూడండి.
ఇంకొంచెం ఇంకొంచెం బాగుంటే బాగున్నా.
తర్వాత పెళ్ళం అంటేనే ప్రశాంతత అనే వీడియో వస్తుంది చూడండి.
తగిలింది కాదు ఒకటే, అదే బిగిన ఒకటి వేస్తే బాగుంది.